చాలా మంది చూస్తుంటారు కదా, wintrack అనే ఒక కంపెనీ ఇండియా నుంచి ఎక్స్పో ఎగ్జిట్ అయిపోతున్నామని చెప్పేసి అని, ఇండియాలో మేము ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేయమని చెప్పేసి అని చూసే ఉంటారు. దీనికి కారణం ఏంటంటే chennai సీపోర్ట్ లో మనకి పోర్ట్ ఆఫ్ ఎంట్రీ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వీళ్ళు షిప్పింగ్ కంటైన్మెంట్స్ వస్తూ ఉంటే ఆ షిప్పింగ్ సంబంధించిన ఐటమ్స్ వచ్చినప్పుడు వీళ్ళు డ్యూటీ కాడ ఎవరైతే కస్టమ్స్ ఆఫీసర్ ఉంటారో వీటి డ్యూటీ పే చేయని చెప్పి మనం ఇంపోర్ట్ డ్యూటీ కట్టాల్సి వస్తుంది అన్నట్టు. అక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న మిస్టేక్స్, లేకపోతే ఎంట్రీ కోడ్ కానీ హెచ్ఎస్ కోడ్ కానీ ఆ కోడ్ లో తప్పు ఉందని చెప్పేసి అని, లేకపోతే రకరకాల కారణాలు చెప్పేసుకొని ఇక్కడ ఐటమ్స్ అన్ని ఆపేస్తా ఉంటారు అన్నట్టు. ఇది ఓన్లీ chennai పోర్ట్ లో సంబంధించిన కాదు, సీ పోర్ట్ ఒకటే కాదు, మనకి ఎయిర్పోర్ట్ కూడా జరిగే విషయమే. ఇప్పుడు మనలో కూడా మన ఫ్యామిలీస్ చాలా మంది చూస్తుంటాం, ఫారిన్ కంట్రీస్ నుంచి వచ్చినప్పుడు వాళ్ళు ఏదైనా గిఫ్ట్ ఐటమ్స్ తీసుకొస్తా ఉంటే కస్టమ్స్ వాళ్ళు పట్టుకున్నారు, ఇవ్వలేదు అని చెప్తా ఉంటారు. కొన్నిసార్లు ఆల్కహాల్ క్యారీ చేస్తా ఉంటే మనము legal limit two two litres ఉన్నా కూడా మనకి మన దగ్గర నుంచి కాస్ట్లీ బాటిల్ ఉంటే ఆ బాటిల్ తీసేసుకొని ప్రయత్నం చేస్తా ఉంటాం. ఇట్లాంటి కస్టమ్స్ స్టోరీస్ మనం చాలా చోట్ల వినుంటుంటాము. వీళ్ళకి వచ్చే శాలరీస్ కి వాళ్ళు జరిగే లైఫ్ స్టైల్ కి మ్యాచింగ్ కాదు. ఇది జరగడానికి కారణం ఏముంటది అంటే అంటే హైలీ కరప్ట్ డిపార్ట్మెంట్ ఏమైనా ఉందిరా అంటే అది కస్టమ్స్ డిపార్ట్మెంట్ అన్నట్టు. Is of doing business కింద మనం ఏదైతే చెప్తున్నామో ఎక్స్పోర్ట్స్ చేసుకోండి, ఇంపోర్ట్స్ చేసుకోండి, ఎక్స్పోర్ట్ మీద రాయల్టీ తగ్గిస్తున్నాము, ఇంపోర్ట్స్ మీద మనం ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుంటున్నాం అని చెప్పి గవర్నమెంట్ చెప్తా ఉంది. ఎక్కడైతే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకుని మనం ఒక ఐటమ్ ఇంపోర్ట్ చేసుకుందాం ట్రై చేసుకుంటున్నామో ఆ ఇంపోర్ట్ ఐటమ్ మీద కస్టమ్స్ ఆఫీసర్స్ ఏం చేస్తున్నారంటే ఇంపోర్టెడ్ ఐటమ్ మన దగ్గర రాకుండా ఆ వచ్చిన ఐటమ్ ని అక్కడ వాళ్ళ గోడౌన్ లో పడిపోయేటట్టు, లేకపోతే మనకి డెలివరీ కాకుండా అవ్వడందుకు ఎక్కువ డబ్బులు తీసుకోవడం, బ్రైబరీ చేసుకోవడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో ఎక్స్పోర్ట్స్ కానివ్వండి, ఇంపోర్ట్స్ కానివ్వండి, కస్టమ్స్ ఎకో సిస్టమ్ ఏదైతే ఉందో అది మొత్తం ఫెయిల్యూర్ అయిపోయింది దేశంలో. దీనివల్ల is of doing business అన్నది మనకి ఈజీ లేదు, ఖచ్చితంగా డిఫికల్టీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ జరుగుతుంది. దీని మీద ఖచ్చితంగా ఫైనాన్స్ మినిస్ట్రీ కానివ్వండి ఫోకస్ చేయాలని చెప్పి కోరుకుంటాం.